ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త 2వ అధ్యాయము 17వ వచనం, అలాగే మత్తయి సువార్త 9వ అధ్యాయము 12వ వచనాన్ని మనము ఈ దినమందు ధ్యానం చేసుకుందాం. అక్కడ వ్రాయబడిన మాట ముందుగా మార్కు సువార్త. యేసు ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కర్లేదు, నేను పాపుల్ని పిలవచ్చితిని కానీ నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పాను. అలాగే మత్తయి సువార్తలో కూడా ఆయన మాటలు విని రోగులకే కానీ ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కర్లేదు కదా అని అంటున్నాడు. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సందర్భం ఏంటని మనం పరిశీలన చేసినప్పుడు యేసు ప్రభువారంట పాపులతోనూ సుంకరులతోనూ కలిసి భోజనం చేస్తున్నాడు. అప్పుడు పరిసయ్యులు శాస్త్రులు సుంకరులతోనూ పాపులతోనూ భుజించుట చూచి ఆయన సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనం చేస్తున్నాడేమని శిష్యులను అడిగారంట. అప్పుడు యేసుప్రభువారు చెప్తున్న మాట ఇది. యేసుప్రభువారు ఎప్పుడు వాక్యం చెప్పినా ఉపమానం లేకుండా ఆయన చెప్పలేదు. ఉపమానం అంటే ఒక వస్తువును కానీ, ఒక పదార్థాన్ని కానీ, లేక ఈ భూమి మీద ఉన్నటువంటి దేన్నైనా ఉపమానంగా తీసుకుని ఆయన వాక్యం చెప్తాడు ఆయన. ఉదాహరణకి విత్తు అనే ఉపమానంలో విత్తనములు చల్లుచుండగా, అంటే విత్తనం అనగా వాక్యం. అలాగే నేను నిజమైన ద్రాక్షవల్లిని ద్రాక్షవల్లితో పోల్చుకున్నాడు. ఇక్కడికి వస్తే యేసు ప్రభువారు పాపులతో కలిసి భోజనం చేస్తున్నాడని వారు విమర్శిస్తున్నప్పుడు అప్పుడు యేసు ప్రభువారు ఏమంటున్నారంటే, ఆ మాటలకి రోగులకే కానీ ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కర్లేదు, నేను పాపులను పిలవచ్చితిని కానీ నీతిమంతులను పిలవరాదని వారితో చెప్పాను. అనగా ఇక్కడ ఉపమానం ఎలా తీసుకున్నారంటే యేసు ప్రభువారు రోగం గలవాడికే డాక్టర్ కావాలి, ఆరోగ్యం గలవానికి వైద్యుడు అవసరం లేదు. అంటే శరీర సంబంధమైన రోగాన్ని, అలాగే ఆ రోగాన్ని న్యాయం చేసేటువంటి వైద్యుణ్ణి ఇక్కడ ఉపమానంగా తీసుకున్నాడు ఆయన. ఈ ఉపమానాన్ని తీసుకున్నప్పుడు ఈ భూమి మీద ప్రతి మనిషికి ఏదో ఒక రీతిగా అనారోగ్యం వస్తుంటుంది. అనారోగ్యం వచ్చినప్పుడు ఖచ్చితంగా అతడు వైద్యుడి దగ్గరికి వెళ్తాడు. వైద్యుడు అతనికి ఏ వ్యాధి అయితే ఉందో ఆ వ్యాధిని బట్టి ట్రీట్మెంట్ చేసి మొత్తానికి అతనికి దానికి తగినటువంటి చికిత్స చేసి అతడు క్యూర్ అయినట్టుగా చేసి ఆ వ్యక్తిని పంపిస్తుంటాడు. అలాగే ప్రభు యేసుక్రీస్తు వారు చెప్తున్న మాటలో భావం ఏంటంటే, రోగం గలవాడికి ఎలా డాక్టర్ అవసరమో అలాగే పాపంతో ఉన్నవారికి యేసు ప్రభు కావాలని ఆయన చెప్తున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నీతిమంతులు పిలువ రాలేదు, పాపుల్ని పిలువచ్చి తిని. అనగా యేసు ప్రభు వారు ఇక్కడ పాపాన్ని లైన్ చేసేటువంటి వైద్యుడిగా కనబడుతున్నాడు. నేను పాపుల్ని పిలువచ్చి తిని అంటే పాపులనంటే పాపం అనే రోగం ఉన్నవారికి యేసు ప్రభు వారు వైద్యుడు, వారి కొరకే వచ్చి తిని. కొంతమంది నీతిమంతులుగా మేము నీతిమంతులు, మాలో ఏ తప్పు లేదు, మాలో ఏ పొరపాటు లేదని చాలామంది ఆ దినాల్లో ఉన్నారు, ఈ దినాల్లో ఉన్నారు. ఆ దినాల్లో శాస్త్రులు, పరిసయ్యులు అలాగే నీతిమంతులుగా పిలువబడుతున్నారు. వాళ్ళకు వారు చెప్పుకుంటున్నారు నీతిమంతులు. కనుక ప్రభు వారితో, నేను వారిని పిలువ రాలేదు, కానీ సుంకరులు పాపులు వారి యొద్దకు వచ్చాను. రోగం గలవాడికి వైద్యుడు ఎలాగ అవసరమో అలాగే సుంకరులకి పాపులకి వారిలో ఉన్నటువంటి ఆ పాపాన్ని తీసివేసేటువంటి వైద్యుడు కావాలి. ఆ వైద్యుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రియమైన వాళ్ళ. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువారిని మనము అంగీకరించి ఆయన మార్గాల్లో నడిపించబడుతున్నప్పుడు మనము ఆత్మ సంబంధమైన స్వస్థత అనగా పాపం నుంచి విడిపించబడతాం. అలాగే ఆయన మనల్ని స్వస్థపరచగలిగిన దేవుడు కూడా ప్రియమైన వాళ్ళ. ప్రభు ఏదైతే ఆయన చూపిస్తున్నాడు ఉపమానం, దాన్ని ఖచ్చితంగా మనం అంగీకరించాలి. విత్తనాల భావాన్ని తీసుకున్నప్పుడు అది వాక్యం అని చెప్తున్నాము. అలాగే ఇక్కడ వైద్యుడి గురించి యేసుప్రభు వారు చెప్తున్నాడు. అంటే ఆ దినాల్లో కావచ్చు, ఈ దినాల్లో కావచ్చు, కానీ ఎవరికైనా వ్యాధిగ్రస్తుడైనప్పుడు ఖచ్చితంగా వైద్యుడు వచ్చి వారిని వైద్యం అందించి ఆ వ్యక్తిని స్వస్థపరిచినట్టుగా మనం ఆ దినాల్లో చూస్తున్నాం, ఈ దినాల్లో చూస్తున్నాం. అది ప్రభువారు ఉపమానంగా చెప్తున్నారు. అలాగా రోగం గలవాడికి వైద్యుడు ఎలాగ అవసరము, అలాగే పాపం గలవాడికి యేసుప్రభు వారు అవసరం. ఆ పాపం నుంచి విడిపించాలంటే యేసుప్రభు దగ్గరికి రావాలని ఈ వాక్య ఉద్దేశం. ప్రియమైన సహోదరి సహోదరులారా, కనుక ఈ మాటను బట్టి భావం మనం ఏం గమనించుకోవాలంటే, వైద్యం వాడొద్దు అని అనలా అయినా, వైద్యాన్ని బ్యాన్ చేయలేదు ఆయన. కానీ కొంతమంది దినాల్లో ఇటువంటి బోధ చేస్తున్నారు. వైద్యం వాడితే నరకానికి పోతారు, మెడిసిన్ వాడితే నరకానికి పోతారు, ఈ రకమైన బోధ చేస్తున్నారు. కానీ ప్రభు అక్కడ వైద్యుడిని ఆయన యాక్సెప్ట్ చేశాడు. అలాగే వైద్యుడు అనగా యేసు ప్రభువారు, పాపాన్ని తీసివేసేటువంటి వైద్యుడు యేసు ప్రభువారు. కనుక దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానం చేసుకుని ఎక్కువ ప్రార్థనలో ఆయనతో గడిపిన యెడల, ఎక్కువ స్తుతించి ఆయన్ని ఆరాధించిన యెడల మనము అన్ని విషయాల నుంచి విడిపించబడి శరీర సంబంధ స్వస్థతను పొందుకుంటాం, ఆత్మ సంబంధ స్వస్థతను పొందుకుని ప్రభువును మనం ఘనపరుస్తాం ప్రియమైన వాళ్ళ. కనుక ఆ రీతిగా లేఖనాలు ధ్యానం చేసి ఆత్మ సంబంధమైన వైద్యుడైన యేసు ప్రభువారిని మనం వెంబడిద్దాం. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రభువా, మీకు వందనాలు. నీ బిడ్డలను దర్శించి బలపరిచి శరీర సంబంధమైన ఆత్మ సంబంధమైన స్వస్థతను మీరు అనుగ్రహించి నీ బిడ్డలకు మేలు చేయమని యేసయ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.